ఇది గరిక, ఇది గరిక, ఇది గరిక పోచలు. గరిక పోచలు అంటే పోచలు అంటే ఇది ఎలా ఉంటుంది, లాస్ట్ ఆకులోంచి ఇంకొక చిన్న ఆకు రావడానికి సిద్ధంగా ఉంటుంది. ఇవి ఈ గరిక పోచలు, ఈ లేత చిగుళ్ళు మాత్రమే మనకి గ్యాస్ ట్రబుల్ తగ్గిస్తాయి, కడుపులో మంటలు తగ్గిస్తాయి. ఈ లేత పోచలు ఒక వంద గ్రాములు, అతి మధురం ఒక పది గ్రాములు మెత్తగా నూరేసి చిన్న చిన్న మాత్ర చేసి నడిపెట్టేసుకుని ఆ కడుపు మంట గ్యాస్ అలా ఉన్నప్పుడు బర్నింగ్, కడుపులో మంట, అల్సర్స్ అవి ఉండి మంట వస్తుంది కదా, ఇది చేసుకుంటే అల్సర్ మానిపోద్ది, పుళ్ళు మానిపోతాయి. మామూలుగా ఏం దెబ్బ తగిలింది అనుకోండి, గరికలా నలిపేసి రాస్తే తగ్గిపోద్ది. మామూలుగా మాత్రలు ఏంటంటే మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. మీకు ఆ గరిక పూసలతో మాత్రలు చేసుకున్నారు కదా, మాత్రలు చేశారు కదా, సడన్గా పిల్లలు ఎవరో మనమో పడ్డాం, ఏదో గీసుకుంది, చెక్కుపోయింది, బ్లీడ్ అవుతుంది, ఆ మాత్ర అరగదీసి నీళ్ళు అరగదీసి గంధం రాశారనుకోండి మారిపోద్ది, ఆ బ్లీడింగ్ అయిపోద్ది. ఏం మళ్ళీ ఏం డ్రెస్సింగ్ గీసింగ్ ఏం చేయకలే పోద్ది. అతి మధురం కూడా పుళ్ళు మాంతాయి, అల్సర్స్ మాంతాయి. అలా గరిక పూసలు వంద గ్రాములు, అతి మధురం ఒక ఇరవై గ్రాములు, అది ఫార్ములా, అలా చేసుకోవచ్చు.